శుక్రవారం గోవిందరావుపేట మండలం దుంపల్లిగూడెం గ్రామంలో అంచనా విలువ 10 లక్షల రూపాయలతో అంతర్గత సీసీ రోడ్డు శంకుస్థాపన, పస్రా గ్రామంలో 55 లక్షల నిధులతో నిర్మించిన అంతర్గత సీసీ రోడ్లు మరియు కాలువలను, పస్రా గ్రామంలో ఓల్డ్ బోడ్రాయ్ నుండి ముత్యాలమ్మ ఆలయం వరకు 20 లక్షలతో నిర్మించిన సీసీ రోడ్డును రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క, జిల్లా కలెక్టర్ దివాకర టిఎస్, అదనపు కలెక్టర్ స్థానిక సంస్థలు సంపత్రావు, జిల్లా గ్రంథాలయ చైర్మన్ బానోతు రవిచంద్రలతో కలిసి ప్రారంభోత్సవం చేశారు.
అక్కలకు, పెద్దలకు, యువకులకు, గ్రామ పెద్ద మనుషులకు, మాజీ తాజా ప్రజాప్రతినిధులకు, కలెక్టర్ గారు, ఎస్సీ గారు, ఈఈ గారు, అందరికీ, అడిషనల్ కలెక్టర్ గారికి, పోలీస్ అధికారులకు, మహిళా సంఘాల నేతలకు పేరు పేరున నమస్కారాలు. మరి గతం నుంచి కూడా నేను ప్రతి జాతర సందర్భంగా వీలైనంత వరకు ఇక్కడికి వచ్చి మొక్కుకునేది. ఆ తల్లి ముయ్యాలమ్మ తల్లి యొక్క ఆశీస్సులు కానీ మీ అందరి యొక్క దీవెనలతోటి ఈ రోజు మంత్రిగా మళ్ళీ మీ ముందుకు రావడం జరిగింది. మనకు అవకాశం ఉన్నంత వరకు మారుమూల గ్రామాలు, పల్లెలు, భక్తుల విశ్వాసాలు, నమ్మకాలు, ప్రజల యొక్క మరి ఆ జీవన ప్రమాణాలు అభివృద్ధి చేసే లక్ష్యంతో పెద్ద ఎత్తున నిధులను కూడా తీసుకొచ్చి అభివృద్ధి చేస్తా ఉన్నాం. ఇక్కడ కాలనీ వరకు, కాలనీ నుంచి ముయ్యాలమ్మ గుడి వరకు రోడ్డు కావాలంటే మరి గతంలోనే ఒప్పుకోవడం జరిగింది. ఒప్పుకున్న ప్రకారం ఇప్పుడు 20 లక్షలతోటి ఇక్కడ వరకు కూడా సీసీ రోడ్డు వేసి ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు మన ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి 1.5 కోటి పైగా పసర్లో మరి అభివృద్ధి కార్యక్రమాలకు రోడ్లకు నిధులు ఇచ్చినాం. ఇంకొక 2 కోట్లు అయితే మొత్తం గ్రామంలో ఉన్న అన్ని సీసీ రోడ్లు అయిపోతాయి. తొందరలోనే అవి కూడా కంప్లీట్ చేస్తామని మా పసరా గ్రామస్తులందరికీ కూడా పేరు పేరున తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడికి వచ్చిన మా మహిళా సోదరి మళ్ళకందరికీ కూడా ఖచ్చితంగా మహిళా సంఘాలలో చేరండి. మహిళా సంఘాల్లో చేరడం మూలంగా మనకు వడ్డీ లేని రుణాలు కూడా మీకు అందుబాటులోకి వస్తాయి. మరి అదే కాకుండా ఇప్పుడు ఇల్లులు వచ్చినటువంటి వాళ్ళతో పాటు వాళ్ళు ఎవరైనా కట్టుకోలేని పరిస్థితి ఉంటే వాళ్లకు ముందస్తుగా కూడా మహిళా సంఘాల ద్వారా 1,00,000 రూపాయల దాకా మరి అప్పు ఇప్పించడం కూడా జరుగుతా ఉంది. మహిళా సంఘంలో సభ్యులుగా ఉంటే పెట్రోల్ బంకులు కానీ, అదే విధంగా కోళ్ళ షెడ్లు కానీ, మరి గేదెలకు సంబంధించి కానీ వేసుకోవడానికి పర్సనల్ గా కూడా 2 లక్షలు 3 లక్షల వరకు మన పంచాయతీరాజ్ శాఖ నుంచి ఇవ్వడం జరుగుతా ఉంది. మహిళా సంఘాల్లో చేరడం మూలంగా మరి ఏదన్నా ఈ ప్రమాదంలో చనిపోతే కూడా ఆ కుటుంబానికి 10 లక్షల వరకు మనము వాళ్ళకి ఇస్తా ఉన్నాం. వడ్డీ తీసుకుంటే అప్పు తీసుకొని ఎవరైనా చనిపోతే మిమ్మల్ని ముఖ్యంగా బతుకమ్మలతోటి బోనాలతో చాలా సేపటి నుంచి ఎదురు చూసిర్రు. అందుకనే మిమ్మల్ని క్షమించమని అడుగుతా ఉన్నాము.
కొంచెం టైమింగ్స్ ఎప్పుడైనా గంట తేడా ఉండాలి, కానీ మరి 2-3 గంటలు మీరు ముందు చెప్పొద్దు, వాళ్ళని పాపం ఇబ్బంది పెట్టద్దు. సో ఈరోజు చాలా విషయం పనుల జాతరలో భాగంగా మన గ్రామాలలో సీసీ రోడ్లు, డ్రైనేజీలు, తర్వాత ఎవరికైనా పశువులు ఉంటే పశువుల పాక కోసం 1 లక్ష రూపాయల దాకా ఇస్తాను. ఏ పశువులైనా. ఇందాక మేము వెంకటాపురంలో మరి రకరకాల వాళ్లకు లబ్ధి చేయడం జరిగింది. ఒక అబ్బాయి 1 ఎకరంన్నర 2 ఎకరాలలో డ్రాగన్ ఫుడ్ తెలుసు కదా, ఇంత పెద్దగా ఉంటుంది, డ్రాగన్ ఫుడ్ వ్యవసాయం చేసిండు. ఆయనకు 1,49,000 రూపాయలు ఇచ్చి ఆ వ్యవసాయాన్ని ప్రోత్సహించడం జరుగుతుంది. ఆయనకైనా ఖర్చును మొత్తం మన ప్రభుత్వం వారికి ఇవ్వడం జరుగుతుంది. అట్లనే మన పౌల్ట్రీస్ కూడా మహిళలు మనకి ఎట్లా మహిళా సంఘాలలో ఇస్తున్నారు, అది వడ్డీ లేకుండా, ఇదేమో ఫ్రీగా మనం చేసుకోవడానికి ఇవ్వడం జరుగుతుంది. మన చల్వాయి గ్రామము చాలా టూరిస్ట్ విలేజ్, హైవే మీద ఉంది, తర్వాత లక్నవరం ఉంది, పెద్ద ఎత్తున రకరకాల వాళ్ళు కూడా వస్తూ ఉంటారు. కాబట్టి మహిళా సంఘాలకు కూడా మనం వడ్డీ లేని రుణాలు ఇస్తా ఉన్నాం. తర్వాత మన పంచాయతీరాజ్ శాఖ నా డిపార్ట్మెంట్ నుంచి కూడా మరి ఇట్లా పౌల్ట్రీలు కానీ లేదా గేదెలకు సంబంధించి కానీ ఏర్పాటు చేసుకోవడానికి 2 లక్షలు 3 లక్షల వరకు కూడా సబ్సిడీ కింద ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి అలాంటి వాటిని కూడా ఏర్పాటు చేసుకోవాలని కోరుతా ఉన్నాం. ముఖ్యంగా మా అక్కలందరూ ఇక్కడికి వచ్చారు కాబట్టి మహిళలకు వడ్డీ లేని రుణాలు మరి మన ప్రభుత్వం ఇస్తుంది. ఆ వడ్డీ డబ్బులను కూడా మీకు ఇబ్బంది లేకుండా మన జిల్లాలో ఫాస్ట్గా వేయడం జరిగింది. ఎవరైనా వాళ్ళు ప్రాపర్గా బ్యాంకు రుణాలు కట్టకుండా ఉంటే తప్ప ప్రాపర్గా రీపేమెంట్ జరిగితే వాళ్లకు సబ్సిడీ అంటే లోన్స్ కూడా ఫాస్ట్గా వస్తానే వడ్డీలను కూడా తొందరగా ఇవ్వడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మహిళా సంఘాల యొక్క అవసరం ఏంటిది అన్నప్పుడు ఈరోజు మహిళా సంఘాలకు రేవంత్ రెడ్డి గారు ప్రాధాన్యత ఎక్కువ ఇస్తా ఉన్నాడు. ముఖ్యంగా మహిళలకు ఆయన ఏమంటాడంటే మహిళలు సంతోషంగా ఉంటే కుటుంబం సంతోషంగా ఉంటుంది, కుటుంబం కుటుంబం ఇట్లా వందల కుటుంబాలు సంతోషంగా ఉంటే ఆ ఊర్లు సంతోషంగా ఉంటాయి, ఆ రాజ్యం సంతోషంగా ఉంటుంది. అందుకనే ఫస్ట్ మహిళలు సంతోషంగా ఉంచాలి. మహిళలు సంతోషంగా ఉంటే ఇంట్లో పిల్లలకు మంచి చదువు అబ్బుతుంది. ఇంట్లో పని చేయడానికి కూడా వ్యక్తి ఇంటి మనిషి కూడా బయటికి పోయి సక్రమంగా పని చేసుకోగలుగుతాడు. అందుకనే ఇవాళ ఎక్కువ శాతం మహిళలకు సంబంధించి ఫ్రీ బస్సు కావచ్చు, ఇంట్లో కరెంటు కూడా 200 యూనిట్ల ఫ్రీ కావచ్చు, సన్న బియ్యం కావచ్చు, వడ్డీ లేని రుణాలు, అదే విధంగా గ్యాస్ 500కే, ఇట్లాంటివన్నీ కూడా మహిళలకు లాభం జరిగేదే ఎక్కువ పెట్టడం జరిగింది. దాంతో పాటు గతంలో మీకు పావుల వడ్డీ అని గత ప్రభుత్వం చెప్పింది. యాక్చువల్గా అది వైఎస్ఆర్ గారు ఉన్నప్పటి నుంచే మన ప్రభుత్వం పెట్టిరు అభయహస్తం కానీ పావుల వడ్డీ కానీ. మధ్యలో వాళ్ళు 3,500 కోట్లు మహిళలకు ఇవ్వలే. కానీ మన ప్రభుత్వం వచ్చినాక వడ్డీ లేకుండానే ఆ డబ్బులన్నీ ఇవ్వడం జరుగుతుంది. లోన్లు ఇప్పటి వరకు 26,000 కోట్ల రూపాయలు మన మహిళలు 200 కోట్లతోటి రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ సెంటర్లు కానీ, సీసీ రోడ్లు కానీ, మరి గొర్రెలకు కానీ లేదా ఆవులకు కానీ ఇతర పశువులకు షెడ్లు వేసుకోవడానికి కూడా వాళ్ళ కొంత లబ్ధి చేసే కార్యక్రమాలు, మహిళా సంఘాల రుణాలు, ఇవన్నీ కూడా మరి రూరల్ డెవలప్మెంట్ నుంచి కొన్ని పనులను మనం చేపట్టడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా మరి కొంతమంది లబ్ధిదారులకు ఒక్కొక్క లక్ష వరకు మాక్సిమం ఎంతమంది 10 మందికి ఈరోజు ఒక్కొక్క లక్ష రూపాయల చొప్పున మరి గ్రామంలో అధికారులు సెలెక్ట్ చేయడం జరిగింది, వారికి ఇవ్వడం జరుగుతుంది. అదే కాకుండా ఇందిరమ్మ ఇల్లులు వచ్చినటువంటి వాళ్ళు మహిళా సంఘాలలో ఉంటే వాళ్ళకు కూడా లక్ష లక్ష మన గ్రామ పంచాయతీ పరిధిలో జగ్గన్నపేట పరిధిలో 34 మందికి ఇల్లులు కట్టుకోవడానికి అదనంగా, ఎందుకంటే బిల్లు వచ్చేదనక మీకు ఇబ్బంది లేకుండా ఇక్కడ నుంచి మహిళా సంఘాల నుంచి మరి 34 లక్షల రూపాయలు 34 మందికి ఇప్పించడం జరిగింది. అటు చిన్నగుంటుపల్లెలో ఒక 10 మందికి వాళ్ళు అడిగితే వాళ్ళు కూడా ఇల్లులు కట్టుకోవడానికి అదనంగా మరి అప్పులాగా మహిళా సంఘాల నుంచి 10 మందికి ఇప్పించడం జరిగింది. అదే కాకుండా దాదాపుగా 2 కోట్ల వరకు ఈ గ్రామంలో మరి మన సంఘాలకు కూడా వడ్డీ లేని రుణాలు ఇవ్వడం జరిగింది. ఆ వడ్డీ కూడా గత ప్రభుత్వం గత సీజన్లో మన ప్రభుత్వంలోనే గతంలో మొన్న మనకు తీసుకున్న అప్పులు వడ్డీ మొత్తం కూడా ఇచ్చినాం. ఒక్క గ్రూప్కే రాలేదంట. ఆ గ్రూప్లో వాళ్ళది కూడా నేను అడిగినా, ఎందుకంటే వాళ్ళు కొద్దిగా రెగ్యులర్గా డబ్బులు కట్టలేదంట. కాబట్టి మీరు రెగ్యులర్గా డబ్బులు కడతా ఉంటే మీకు లోన్లు వస్తాయి, వడ్డీలు వస్తూ ఉంటాయి. మహిళా సంఘాలలో అందరూ చేరండి. ఇవాళ ఇక్కడ ఇల్లులు వచ్చినాయి, మరి బేస్మెంట్ కట్టుకోవాలంటే కొద్దిగా ఇబ్బంది ఉంది, మరి బిల్లు వచ్చేదానిక కష్టం అవుతుంది. అప్పుడు ఎవరు ఆదుకున్నారు? మహిళా సంఘం తరపున మనం బ్యాంకు నుంచి, మన స్త్రీ శక్తి నిధి నుంచి, మన మహిళా సంఘాల నుంచి వాళ్ళకి డబ్బులు ఇప్పించి ఇప్పుడు ఇల్లులు మొదలు పెట్టించినాం. వారం 15 రోజులకు బిల్లు వస్తుంది, మళ్ళీ వాళ్ళ డబ్బులు బ్యాంకు డబ్బులు బ్యాంకుకి ఇస్తాం, మహిళా సంఘాల వాళ్ళకి ఇచ్చే వాళ్ళ దగ్గర ఉన్నాయి వాళ్ళకి ఇస్తాం, ఎవరికి అట్లా. అదే కాకుండా 60 ఏళ్ళే ఉండే ఇంతకుముందు, 60 ఏళ్ళు దాటితే మహిళా సంఘాలలో లేకుండే, కానీ ఇప్పుడు 60 ఏళ్ళు దాటిన వాళ్ళకు కూడా మహిళా సంఘాలలో సభ్యురాలుగా చేర్పిస్తున్నాం. అంతకుముందు 15 ఏళ్ళు 15 ఏళ్ళ ఆ తర్వాతనే ఉండేది, ఇప్పుడు 15 ఏళ్ళ నుంచే మరి సంఘంలో చేరే అవకాశం. ఇప్పుడు మన ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు మహిళా సంఘాల కోసం ప్రత్యేకంగా చీరలను కూడా నేయించడం జరిగింది. నిన్ననే అక్కడ పోయి చూసిర్రు, మొత్తం పేపర్లలో కూడా ఇచ్చారు మనోళ్ళు. అవన్నీ మహిళా సంఘాలు సెలక్షన్ చేసినాయి. అట్లనే అందులో ఎవరైనా సభ్యురాలు గుండి చనిపోతే దురదృష్టవశాత్తు ఇప్పుడు ఎటు పోతున్నాం మనం, యాక్సిడెంట్ అవుతుంది, ఇంకా చెరువుకు పోయినాం అలా పడి చనిపోతారు, లేదా ఎక్కడో అనుకోకుండా కరెంటు షాక్ వచ్చి చనిపోతారు, లేదా పాము కుడుతుంది, తేలు కుడుతుంది, ఇట్లా ఏదన్నా ప్రమాదం జరిగి చనిపోతే ఆ మహిళా కుటుంబానికి 10 లక్షల రూపాయలు ఇస్తా ఉన్నాం. మొన్న కూడా ములుగులో మరి ఎవరెవరైతే చనిపోయారో వాళ్ళందరికీ 10-10 లక్షలు వాళ్ళ కుటుంబానికి ఇచ్చినాం. ఆమె ఎందుకు మన సంఘంలో కేవలం సభ్యురాలు అయినందుకే.
అట్లానే ఎవరైనా లోన్ తీసుకున్నారు, ఇప్పుడు ఒక్కొక్కరు 5 లక్షలు 4 లక్షలు తీసుకొని ఉన్నారు. సడన్ గా ఏదో జ్వరం వచ్చో ఏదో అయి చనిపోతుంది. మరి ఆమెనే బాధతోటి ఉన్నది, వాళ్ళ కుటుంబమే బాధతోటి ఉన్నది. ఇప్పుడు ఆమె చనిపోయింది, ఆమె కుటుంబం బాధలో ఉన్నది. ఆమెను ఎట్లా అడుగుతాం మనం అప్పు కట్టమని బ్యాంకు వాళ్ళ దగ్గర పోయి? కాబట్టి బ్యాంకు వాళ్ళు వచ్చి కట్టమని అడిగితే మనకి ఎంత ఇబ్బంది ఉంటుంది. మనిషి చచ్చిపోయి ఒక దిక్కుంటే బ్యాంకులు వచ్చి అడిగిర్రు అనుకో ఇంకా బాధ ఉంటుంది అని ఒక అన్నలాగా ఆలోచించి రేవంత్ రెడ్డి గారు 2 లక్షల వరకు ఎవరైతే లోన్ తీసుకొని వాళ్ళు చనిపోయి ఉంటే, ఆ మహిళా సంఘం సభ్యురాలు చనిపోయి ఉంటే ఆమె 2 లక్షల వరకు మాఫీ కూడా చేస్తున్నాం ఇప్పుడు. కాబట్టి దయచేసి ఏ ఆపదొచ్చినా మనకు ఒక బ్యాంకు లాగా, బ్యాంకోడు కూడా ఎవరు నమ్మరు బయట వాళ్ళని, మహిళల్ని మాత్రం నమ్ముతున్నారు. ఎందుకంటే మహిళా సంఘాలు ప్రాపర్గా కడుతున్నాయి. ఇప్పుడు అంతకుముందు మనం మొగోళ్ళ దగ్గర పోయి అడుక్కునేది, ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. వాళ్ళు వచ్చారు బ్యాంక్ కాడ పోయి, మీరు పోతే మీకు డబ్బులు వస్తాయి, తీసుకురండి వ్యవసాయం మీద పెడతామని.